సాగర్ ప్రాజెక్టులో ఆశించిన స్థాయిలో వరద ఉధృతి లేకపోవడంతో నిరాశాజనకంగా మారింది. ఎగువ మహారాష్ట్రలో ఆశించిన విధంగా వర్షాలు కురవడం లేదు. అక్కడి ప్రాజెక్టులు డెడ్ స్టోరేజ్లోకి చేరడంతో గోదావరిలోకి ఎస్ఆర్ఎస్పీకి వరద ప్రవాహం పెరగడం లేదు. గతేడాది జూలై రెండో వారంలోనే ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్ట్ ఫుల్ ట్యాంక్ నీటి మట్టానికి చేరుకుంది. ఈ ఏడాది ఇప్పటి వరకు నీటి మట్టం కేవలం 20 టీఎంసీలు కూడా దాటలేదు. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 1090 అడుగులు కాగా ప్రస్తుతం 1068 అడుగుల వద్ద నీటి మట్టం కొనసాగుతోంది. ప్రస్తుతం ప్రాజెక్టుకు కేవలం 20,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో మాత్రమే వస్తుండటంతో ఆయకట్టు రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. దీనిపై మరింత సమాచారాన్ని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
ఉత్తర తెలంగాణ వరప్రదాయనిగా పేరొందిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 20,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. ప్రస్తుతం ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నీటి మట్టం 20 టీఎంసీల క్యూసెక్ల ఉంది. అయితే ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరివాహక ప్రాంతంతో పాటు ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలు, గత 2 రోజులుగా ఏర్పడిన అల్పపీడనం కారణంగా ముసురుతో కూడిన వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 20,000 క్యూసెక్ల ఇన్ఫ్లో 2 రోజులుగా కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఈ ఖరీఫ్ సీజన్లో పంటల సాగుకు 9.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రణాళికలు వేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పటి వరకు నీటి విడుదల విషయంలో ఎలాంటి నిర్ణయం కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అధికారులు తీసుకోని పరిస్థితి నెలకొంది. అయితే భిన్నమైన వాతావరణ పరిస్థితి నెలకొన్నాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దిగువన గోదావరి నది జలకలతో సంతరించుకుంటుండగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఎగువన మాత్రం కొంత నీటి నిల్వ తక్కువ ఉన్న పరిస్థితి నెలకొంది. కేవలం 20,000 క్యూసెక్కుల నీటి నిల్వ మాత్రమే ఇన్ఫ్లో వస్తున్న పరిస్థితి నెలకొంది. శ్రీరామ్ సాగర్ దిగువన మాత్రం అటు భద్రాచలం కానీ కరీంనగర్, మానేరు మిగతా ప్రాంతాల్లో కూడా చూసుకున్నట్లయితే గోదావరి నది పరవళ్ళు తొక్కుతుంది. భద్రాచలం ప్రాంతంలో ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరికను కూడా విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. అయితే ఎగువన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో మాత్రం కేవలం ప్రస్తుతం నీటి నిల్వ చాలా తక్కువ ఉందని కూడా చెప్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి 22 టీఎంసీల కంటే తక్కువ ఉన్నట్లు తెలుస్తుంది. 90 టీఎంసీల నిల్వకు గాను కేవలం 20 టీఎంసీలే ఉంది. గత ఏడాది 42 టీఎంసీల పైగా ఉన్న పరిస్థితి ఉండేది. వర్షాలు కూడా గత ఏడాది తొందరగా వచ్చిన పరిస్థితి నెలకొంది. ఈసారి మాత్రం ఇప్పటికీ 50 రోజులు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనప్పటికీ ఇప్పటికీ వర్షాలు మాత్రం తక్కువ కురుస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఈసారి పంటల సాగు ఏ విధంగా ఉంటుందనేది కొంత ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరివాహక ప్రాంతంలో అదేవిధంగా దిగువన మహారాష్ట్ర నుంచి ఫ్లడ్ రావాల్సి ఉంది. ఇప్పటి వరకు ఆశించిన స్థాయిలో ఫ్లడ్ రాలేదని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇటీవలే బాబ్లీ ప్రాజెక్టు సంబంధించిన గేట్లను కూడా విడుదల చేశారు. బాబ్లీ ప్రాజెక్టు నుంచి అదేవిధంగా విష్ణుపురి, గైక్వాడ్ ప్రాజెక్టుల నుంచి పెద్ద ఎత్తున ఇన్ఫ్లో వస్తేనే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ వర్షాలు సమృద్ధిగా కురిసినట్లయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండే అవకాశం ఉంది. గతంలో చూసుకున్నట్లయితే ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండిన పరిస్థితి ఉండేది. ఈసారి కూడా అదే పరిస్థితి వచ్చే అవకాశం ఉందని కూడా వాతావరణ నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికే వర్షాలు కొద్దిపాటి వర్షాలు మాత్రమే కురుస్తున్నాయి. ఆశించిన స్థాయిలో పెద్ద ఎత్తున వర్షాలు కురిసిన దాఖలాలు కనబడలేవు. అయితే రాబోయే రోజుల్లో మరిన్ని వర్షాలు కురిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండి ఈ ఖరీఫ్కు దిగువన ఉన్న నిజామాబాద్, నిర్మల్తో పాటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా, వరంగల్ ఉమ్మడి జిల్లా, ఖమ్మం జిల్లాలకు సాగునీటి అవసరాలు తీర్చేందుకు 9 లక్షల ఎకరాలకు సంబంధించి ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసినప్పటికీ ప్రణాళిక సాగు సమావేశం నిర్వహించలేరు. త్వరలోనే ప్రాజెక్టు నిండిన తర్వాత దీనిపై ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించే అవకాశాలు ఉన్నాయని కూడా నీటి పారుదల శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో వర్షాలు సమృద్ధిగా కురిసినట్లయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, SRSP project.